అమెరికా భారత్ మధ్య యాభై శాతం టారిఫ్ అనేది రేపటి నుంచే ప్రారంభం కాబోతోంది. వినాయక చవితి అనేది మన హిందూ సాంప్రదాయంలో మొదటి పండగ మనం భావించి పూజలు చేస్తుంటాం. నిజానికి మన భారతదేశంలో మొత్తం అంతా కూడా గణపతి చతుర్థిని చాలా అద్భుతంగా చేస్తాం. కానీ అదే రోజు యాభై శాతం టారిఫ్ భారం అనేది భారత్పై వడ్డింపులాగా వస్తుందన్నమాట. ఇది ఇక్కడితో ఆగేలాగా కనిపించడం లేదు. అయితే అదనంగా విధించిన ఇరవై ఐదు శాతం టారిఫ్ను అమలు పరచడానికి ఉద్దేశించిన అధికారిక ఉత్తర్వులను భా- ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ దా జా- తాజాగా జారీ చేసింది. ఈ అదనపు టారిఫ్ను వసూలు చేయడానికి ముహూర్తం ఖరారు చేసేసింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన అర్ధరాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషాలకు టారిఫ్ అమల్లోకి వస్తుంది. అయితే ఈ మేరకు అమెరికా హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం నోటీస్ జారీ చేసింది. ఈ ఇరవై ఐదు శాతం అదనపు టారిఫ్ విధించగలగానికి గల కారణాలను అందులో స్పష్టంగా పొందుపరిచింది. రష్యా నుంచి అమెరికాకు ముప్పు పొంచి ఉందన్న కారణంతోనే ఈ కొత్త టారిఫ్ను విధించాల్సి వచ్చిందని, రష్యాను నియంత్రించడంలో భాగంగా భారత్ను లక్ష్యంగా చేసుకున్నట్టు స్పష్టం చేసిందనమాట. అయితే భారత్ నుంచి దిగుమతి చేసుకునే అన్ని రకాల ఉత్పత్తులపై విధించిన అదనపు ఇరవై ఐదు శాతం టారిఫ్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడు తేదీన తెల్లవారుజామున, అంటే అఫ్ కోర్స్ అర్ధరాత్రి అనుకోవచ్చు, పన్నెండు గంటల ఒక్క నిమిషానికి లైట్ ఈస్ట్ డే లైట్ సమయం నుంచి అమల్లోకి వస్తాయని హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం తేల్చి చెప్పిందనమాట. అయితే ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్పారు. ఇప్పటి వరకు కూడా చైనా సహా రష్యా కూడా క్రూడ్ ఆయిల్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ చైనా మీద అదనపు భారం వేయటం లేదు. కానీ ఇక్కడ ఆ లబోదిబోం అంటున్న వాళ్ళకి, అంటే నిజం చెప్పాలి అంటే టారిఫ్ అనేది చాలా పెద్ద ఇష్యూ. ఎప్పుడైతే ట్రంప్ టారిఫ్ విధించాడో ఇంకా మొత్తం అంతా కూడా అతలాకుతలం అయిపోయింది. ముఖ్యంగా భారత్కు సంబంధించి కానీ, లేకపోతే అమెరికాలో ఉన్న మన భారత భారతీయులకు సంబంధించి కానీ. సో ఇప్పుడు ఒక విషయంలో అయితే మనసు మార్చుకుంది, అది ఏంటనేది చూద్దాం. అయితే మనందరికీ తెలిసిన విషయమే, ఆ పొద్దున్న అంటే మన భారత కాలమానం ప్రకారం బుధవారం ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి అది వస్తుంది. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఆల్రెడీ ఇష్యూని జారీ చేసింది. అయితే ఇమ్మీడియట్గా ఈ టారిఫ్ అనేది వర్తిస్తుందా అంటే కొన్నిటికి మినహాయింపు ఇవ్వడం జరిగింది. అది ఏంటి అంటే, ఏదైతే భారతదేశపు గూడ్స్ అనేది ఆల్రెడీ షిప్ అయిపోయాయో, ఓకే, అంటే అవి మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆగస్ట్ ఇరవై తారీఖు షిప్ అయ్యాయి అనుకుందాం. ఓకే, అవి షిప్ అయ్యి ఇంకా ఆగస్ట్ ఇరవై ఏడు లోపు గనక రాలేదు, ఇంకా జర్నీలోనే ఉన్నాయి అంటే, గూడ్స్ అంటే మామూలుగా షిప్లో వస్తాయి, చాలా టైం పడుతుంటుంది కదా, అవి అలాగే ఉన్నాయి, ఇంకా అవి ట్రావెలింగ్లో ఉన్నాయి అనుకున్న వాటికి అదనపు టారిఫ్ పడదు, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఆహ్, ఎప్పుడైనా సరే అంటే ఆహ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టాక్ వచ్చేసింది. ఓకే. స్టాక్ వచ్చేసిన తర్వాత ఆహ్, వాల్‌మార్ట్‌లో కానీ, లేకపోతే అమెరికాకు సంబంధించిన ఏదైనా దానిలో ఆహ్, వేర్ హౌసెస్ అని ఉంటాయి. అంటే స్టాక్‌ని వాళ్ళు స్టాకప్ చేసుకుంటారనమాట. అంటే ఆహ్, అన్ని సూపర్ మార్కెట్‌లో పెట్టలేరు. కొన్ని గోదామ్స్ అంటారు కదా! గోదామ్స్‌లో ఉన్నట్టుగా. ఆ గోదాంలో ఉండి వాళ్ళు సేల్‌కి పెట్టకపోయినా కూడా వాళ్ళకి సెప్టెంబర్ పదిహేడు వరకు టైం ఉంటుంది. అంటే సెప్టెంబర్ పదిహేడు వరకు కూడా వాళ్ళ గోదాంలో ఉన్న వస్తువుల పైన టారిఫ్ లేకుండా వాడుకోవచ్చు. అలాగే ఇంపోర్టర్ అనేవాడు ఆహ్, యుఎస్ కస్టమ్స్ చేత అంటే ఒక స్పెషల్ కోడ్ అనేది ఉంటుందన్నమాట. ఆ స్పెషల్ కోడ్‌ని కనుక ఉపయోగిస్తే కొన్ని వాటి మీద మినహాయింపు అనేది ఉంటుంది. అయితే ఇది నిజం చెప్పాలి అంటే మన భారతదేశపు ఎక్స్‌పోర్ట్ కంపెనీ వాళ్ళకి చాలా పెద్ద ఎదురు జె- దెబ్బ. ఎందుకంటే ఇది చాలా ఎక్కువగా మన మీద దెబ్బతీసింది. ఫ్రెండ్స్, ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సాధారణంగా ఒక నలుగురు ఉండే కుటుంబంలో ఏదైనా ఒక చిన్నపాటి అలజడి వచ్చింది, లేదా ఒక ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా హాస్పిటల్లో చేరారనుకోండి, ఆ ఎఫెక్ట్ వాళ్ళకి దాదాపుగా రెండు మూడు నెలలు ఉంటుంది. ఒక వారం రోజులు ఆ వ్యక్తి హాస్పిటల్లో ఉన్న. అలాంటిది కొన్ని కోట్ల మంది జనాలున్న దేశం మీద టారిఫ్ పడింది అంటే, ఎస్, భారతదేశం చైనాతో, జపాన్తో, అలాగే నైజీరియాతో, రష్యాతో ఇలాగా రకరకాల దేశాలతో సంబంధాలు పెట్టుకుని ఎంతో ముందడుగు వేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఇప్పటి వరకు జరిగిన వాటిల్లో మార్పులు మన చేతికి రావడానికి అంటే మొత్తం అంతా కూడా ఒక రకమైన ట్విస్ట్ రావాలంటే, అంటే ఇప్పుడు ఒక పని చేసాం మనం, లేదంటే ఒక విత్తనం నాటాం, చెట్టు అవ్వడానికి కనీసం రెండు మూడు నెలలైనా పడుతుంది కదా. ఆ రెండు మూడు నెలలు కూడా మన భారతదేశం కష్టాలు అనుభవించక తప్పటం లేదనమాట. ఎందుకంటే దాదాపుగా ఈ ఫ్యాక్టరీస్ సంబంధించి సెవెంటీ పర్సెంట్ అనేది ఇండస్ట్రీస్ మీద ఆధారపడి ఉంటుంది. మన భారతదేశంలో జీడిపి అనేది కొంతవరకు సెవెంటీ పర్సెంట్ అంటే చాలా మటుకు జాబ్స్ అన్నీ కూడా ఇలాగే పాడైపోతున్నాయి. అంటే వాళ్ళు జాబ్స్ని కోల్పోతున్నారు. ఉదాహరణకి ఎక్స్పోర్ట్ బిజినెస్లోనే మనం చూసినట్టయితే ఇమీడియట్గా అయితే వాళ్ళకి ఆల్మోస్ట్ కొంతవరకు దెబ్బ పడినట్టే. కానీ మన జయశంకర్ గారు కానీ, మోదీ గారు కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఉద్యోగాలు పోకుండా ఎంతో కొంత ప్రయత్నిస్తున్నారు అనమాట. అయితే దీనిలో ఫార్మస్యూటికల్స్, ఎలక్ట్రానిక్స్ టచ్ అవ్వలేదు, కానీ టెక్స్టైల్ ఇండస్ట్రీ బాగా దెబ్బతింది. ఎందుకంటే ఆల్రెడీ వియత్నాం నుంచి, బంగ్లాదేశ్ నుంచి టెక్స్టైల్స్ వెళ్ళిపోతాయి అనమాట. సో అందుకని అదొక ప్రాబ్లం. మనది ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేసుకుని తీసుకోరు. అలాగే జ్యువెలరీ అంటే gems and jewellery, shrimps and handicrafts వీటికి చాలా పెద్ద లాస్ అనే చెప్పచ్చు. అయితే ఎడి అడిషనల్ టారిఫ్స్ అనేది ఏంటంటే రష్యాకిను రష్యా యుద్ధం ఆపటానికి ఇది సహకరిస్తుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. ఏది ఏమైనప్పటికీ కూడా వీటి మీద మనసు మార్చుకుంది. ఎందుకనంటే ఇప్పుడు ఈ టారిఫ్ వేసేస్తాము అనగానే ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఏవైతే జర్నీలో ఉన్నాయో, ఏవైతే గోదాంలో ఉన్నాయో, ఏవైతే కొన్ని స్పెషల్ జ్యూరీ లాగా ఉంటాయి అన్నమాట. కొన్ని వస్తువులు అంటే పెరిషబుల్స్ కానీ అట్లాంటి వాటికి ఒక స్పెషల్ కోడ్ ఇచ్చారు. ఆ స్పెషల్ కోడ్ని యూజ్ చేస్తే వాటికి టారిఫ్ అనేది ఉండదు. సో ఆ గూడ్స్ మటుకు వాటికి కొన్ని నియమ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ ఒక టన్ ఒక టన్ జ్యువెలరీ వెళ్ళింది అనుకుందాం. ఓకే, ఒక టన్ జ్యువెలరీ వెళ్ళింది అనుకోండి, ఆ టన్ మీద టారిఫ్ పడదు. వాటికి సంబంధించిన నెంబర్లు, క్యూఆర్ కోడ్స్ ఇట్లాంటివి ఉంటాయి, వాటి మీద టారిఫ్ పడదు. కానీ ఇక నుంచి బయలుదేరే వస్తువు ప్రతి వస్తువు మీద ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అనేది ఉంటుంది. సో దీని ద్వారా మనకేంటి కొంత లాభం అంటే, ఆల్రెడీ ఈ టారిఫ్ అనే భూతం రాకమునుపు పాపం ఎంతో కష్టపడి ఎక్స్పోర్ట్ చేసిన వస్తువులు కొంతవరకు మన చేతికి కొంత ఫలితాన్ని ఇస్తాయి అన్నమాట. ఆ ఈ లోపు ఈ లోపు ఏం జరుగుతుందంటే మన భారత్ కూడా వివిధ దేశాలతో టైఅప్ పెట్టుకుంటుంది. ఆల్రెడీ చైనా వాళ్ళు ఏమన్నారంటే బట్టలు మాకు పంపించండి అన్నారు. సో ఆ బట్టలు ఎక్స్పోర్ట్ అయ్యేవి అటు కాస్త ఇటు వెళ్ళిపోతాయి, చైనాకు వెళ్ళిపోతాయి. ఒక రూపాయి అటు ఇటు తక్కువ అవ్వచ్చు, కానీ ఉద్యోగాలు పోకుండా ఎక్స్పోర్ట్ కంపెనీ వాళ్ళు దివాళా తీయకుండా మన భారత్ కాపాడుతుంది. సెకండ్ పాయింట్, రష్యా కూడా ఎన్నో రకాల ఇంపోర్ట్స్ని యాక్సెప్ట్ చేసింది భారత్ దగ్గర నుంచి. సో ఇవన్నీ కూడా అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.